నగర కౌన్సిల్ కు రన్ ఆఫ్ చేసినందుకు గోపాల్ పొనంగి మొదటి రెండు స్థానాల్లో నిలిచారు. అలాగే ఫ్రిస్కో ఇండిపెండెంట్ స్కూల్ డిస్ట్రిక్ట్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీగా సురేష్ మండువా గెలిచిన సందర్భంగా ఫ్రిస్కో ఆల్ స్టార్స్ ఈవెంట్ సెంటర్లో విజయోత్సవ వేడుకలు జరిగాయి.
Frisco City Council actually elections ఇప్పుడు డిక్లేర్ అయినాయి అండ్ గోపాల్ పొన్నంగి గారు రన్ ఆఫ్ కి ఎలెక్ట్ అయ్యారు. సో కంగ్రాచులేషన్స్ గోపాల్ గారు.
Thank you అండి.
అండ్ అలానే ఆల్రెడీ మనం సురేష్ మండువా గారు ఆల్రెడీ ఎన్నికైన మనకు తెలిసిన విషయమే. సో గోపాల్ గారు, మీకు ఎలా అనిపిస్తుంది రన్ ఆఫ్ లో రావడం అండ్ ఎస్పెషల్లీ ఐదుగురు టగ్ ఆఫ్ వార్ కాంపిటీషన్ లో మీకు ఎట్లా ఉంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సురేష్ గారు ఫ్రిస్కో ఐఎస్డి బోర్డ్ ఆఫ్ ట్రస్టీగా ఎన్నికయ్యారు. అది చాలా ఆనందంగా ఉంది. సురేష్ గారికి మా అభినందనలు. చాలా మంచి, ఆ, చాలా గట్టి పోటీతోటి మీరు ముందుకొచ్చారు. తర్వాత ఈ ఫ్రిస్కో సిటీ కౌన్సిల్ ప్లేస్ ఫోర్ ఎన్నికల్లో ఆ, ఐదుగురు బరిలో ఉన్నారు. ఐదుగురులో నేను ఒకడిని. అయితే ఇక్కడ ఫ్రిస్కో సిటీలో ఏంటంటే ఎవరన్నా గెలవాలి అంటే వాళ్ళకి యాభై శాతం ప్లస్ వన్ ఓట్ రావాలన్నమాట. అలా రాని పక్షంలో టాప్ టూ వాళ్ళకి మళ్ళీ ఒక రన్ ఆఫ్ ఎలక్షన్ ఉంటుంది జూన్ సెవెంత్ కి. అయితే ఈ ఐదుగురిలో నేను టాప్ టూ లో ఉన్నాను అనమాట. టాప్ టూ లో ఉన్నాను కాబట్టి మళ్ళీ elections, run off elections June seventh కు ఉంటాయి. So once again TV nine వీక్షకులందరికీ, ఆ, మీరందరూ బాగా పెద్ద ఎత్తులో వచ్చి ఓటేసి నన్ను టాప్ టూ లో వచ్చేటట్టు మీరు గెలిపించారు. మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞత.
స్కూల్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్స్ లో ప్లేస్ వన్ లో సురేష్ మండువా మన తెలుగు వారు ఎన్నికవటం అందరికీ చాలా గర్వకారణంగా ఉంది.
చాలా చాలా మంది, ఇది ఇది not like just my one person, so many people, చాలా మంది తెలుగు వాళ్ళందరూ కనుక ముందుకు వచ్చి చేయటం వల్లే ఇది ఈరోజు విక్టరీ. తెలుగు వాళ్ళతో పాటు ఇండియన్ కమ్యూనిటీ అంతా కూడా వాళ్ళు హెల్ప్ చేశారు. ఇలా కాకుండా నేను అంతకుముందు మనము టీచర్స్ కూడా, ఫ్రిస్కోలో ఉన్న టీచర్స్ అందరు కూడా సపోర్ట్ చేశారు. Thank you so much.
Thank you very much Suresh and congratulations. Venkat Mulukutla, T V nine Dallas.